మళ్ళీ ఇవి కూడా చూసుకుంటూ ఉండాలి. ఇక ఇట్లా నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. అదే ఎగిరిపోవాలంటే మొత్తం ఆవిరైపోవాలి నీళ్ళు. ఆ నీళ్ళలోనే ఉడకాలి రొయ్యలు. ఇక మంచిగా స్మెల్ వస్తుంది ఇప్పుడే, తిన్నంత సంబరం అవుతుంది ఇప్పుడే. ఏమంటావు బావా? మా బావాకు రొయ్యలు అంటే అలవాటు లేదు కానీ మరి అలవాటు చేసుకుంటే ఎట్లా చేసుకున్నా తెలియదు. ఎట్లా చేసుకున్నావే
చూద్దాం, టేస్ట్ చూద్దాం, ట్రై చేద్దామని ఒకసారి గోంగూరతోటి.
గోంగూర రొయ్యలా? ఏడా గట్టిగా మాట్లాడు.
ఊర్లో
ఊర్లో ఆడ మన సింగరాయకొండనా?
ఒంగోలు ఒంగోలు
కందుకూర, ఒంగోలు. ఓకే.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఆహా, అంటే రొయ్యలు ఒకటి తినవా, నాన్ వెజ్ కూడా తినవా?
రొయ్యల మీద నాన్ వెజ్ కూడా తినకపోతుండే, ఓన్లీ చికెన్ తింటుండే. ఇట్లనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్యూరియాసిటీ తోటి ట్రై చేసి, దాని తర్వాత మటన్, దాని తర్వాత ఫిష్, దాని తర్వాత చేప.
మటన్ చేపలు ఏం లేదు. ఫిష్ మటన్ కూడా లేదు, అలవాటు లేదు. అయితే చికెన్ ఒకటే.
స్టార్టింగ్ లేకుండా, దాని తర్వాత కౌజు పిట్టలు
ఓకే, తిన్నావా కంజులు తిన్నావా?
తిన్నాను, బాగుంటుంది.
ఎట్లున్నా? బాగుందా? ఎట్లుంటుంది టేస్ట్ చెప్పు. నాటుకోడి లెక్కలు ఉంటుందా లేకుంటే మామూలుగా డిఫరెంట్ టేస్ట్ అది?
నాటుకోడి లెక్కనే, నాటుకోడి లెక్కనే ఉంటుంది.
ఉడుము తిన్నావా? ఉడుము తినలే అంటే ఎందుకు ఇష్టం లేకనా?
తినలే, అవన్నీ ట్రై చేయాలి. ఏమో తినలేదు స్టార్ట్ అంటే ఏదో కొంచెం అనిపిస్తుంది కదా.
అదే మామూలుగా కొందరికి దొరకక తినరు. నువ్వేమన్నా అట్లానా లేకుంటే మామూలుగా ఇష్టం లేదురా నాయన అంటావా?
లేదు లేదు, ఇష్టం లేకనే తినలే.
ఇష్టం లేకనే తినలే అట్లా. ఎందుకంటే ఒక్కొక్కరికి కొందరు ఏం చేస్తారంటే దొరికినా తినరు, ఎందుకంటే అదేదో బలిలాగా ఉంటుంది, తొండలాగా ఉంటుంది అని చెప్పి తినరు.
మామూలుగా అది ఉడుము తింటే మంచిది అంటారు కొంతమంది.
మంచిదే అంటారు కదా. అదే అంటారు చూసినావా, ఈ అరే ఏం పట్టినరా ఆడు ఉడుము పట్టు అన్నట్టు అట్లా. అంటే ఉడుముకి అంత బలం ఉంటుంది. అప్పుడు రాజులు వాటినేసే కొండలు అవి ఇవి ఎక్కుతుండే అంట కదా అంటారు. మరి నేనైతే చూడలే, అంటారు కాబట్టి మనం కంటిన్యూ చేస్తాం అంతే.
పెద్దలు అనేటివి మనం విని మనం ఇంకోళ్ళకి చెప్తాం.
అది ప్రాసెస్ చేస్తున్నాం. మంచిగా ఇట్లా వేసుకోవాలి. నూనె అంతా సారీ నీళ్ళన్నీ ఎగిరిపోతున్నాయి కదా, అలా ఎగిరిపోయే వరకు పెట్టుకోవాలి మంచిగా. నూనె అలా వేసిన నూనె అంతా పైకి రావాలి, అప్పటి వరకు వాటిని ఉడకబెట్టాలి. మళ్ళీ ఎచ్చిపచ్చి ఉడకబెట్టారు అనుకో నోట్లో పెట్టకుండా అవుతుంది. నేను చెప్పినలే మొత్తం అట్లే, నేను ఎట్లా చెప్పినా అట్లే చేయరు. మళ్ళీ మీకు నచ్చినట్లే వాడు అట్నే చెప్తాడు, నేను ఇట్లే చేస్తా, ఎందుకు అది చూస్తా అంటే మళ్ళీ పరిశాన్ అవుతుంది. తెచ్చుకున్నందుకు సంతోషం ఉండదు, పైసలు వేస్ట్ అవుతుంది. మరి నన్ను ఏమనొద్దు, ఓకేనా? ఇంకా బెటర్ ఏంటంటే ఇట్లా ఎప్పుడన్నా అడవులలో వండి, మీ పొలాలలో వండి, పొలాలు ఉంటే మీ పొలాలలో వండి, పొలాల్లో చేసుకొని తినండి, ఇంకా సూపర్ ఉంటుంది. ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో అయినా వెళ్ళండి, ఏమైతుంది అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఎప్పుడో ఒకసారి వెళ్ళండి, బాగుంటుంది. ఏమంటావు బావా? మా ఫ్రాంక్స్ గాడు ఎంత తిట్టుకుంటుండే ఏమో నన్ను కుక్కను వాడినట్టే వాడుతున్నా అని చెప్పి. నిన్న నుంచి పాపం దాన్ని పిచ్చ వాడు వాడుతున్నావు. చూడు ఎట్లా సమ్మగా నిద్రపోతుండే, ఇంకా అమ్మా దొరికిందిరా నాయనా అట్లా.
మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అయిపోయినాయి కదా, ఇక నూనె వచ్చింది చూసిరా, నూనె తేలింది, ఇక వాటర్ అంతా అయిపోయింది. సో ఇప్పుడు మనం తీసి పెట్టిన పక్కకు పెట్టుకోవాలి. ఇక ఒక్క ముక్క మనకు ఎంత పడదు చెప్పు? మాకు 500కు ఇవి 1.5 కేజీ తీసుకున్నాం కదా మనం. 1.5 కేజీకి ఇగో ఇవి అయినాయి. పొట్టులు గిట్టులు అన్నీ తీసేసి, తలకాయలు పొట్లు అన్నీ తీస్తే ఏం చేయమంటారు చెప్పండి? ఇంత ఖరీదైన రొయ్యలు. ఇక రుచి కూడా అట్లనే ఉంటుంది అనుకో, కానీ
బ్రాయిలర్ కోడికి నాటుకోడికి ప్రైస్ డిఫరెన్స్ ఎందుకు ఉంటుందో నార్మల్ రొయ్యలకి ఈ రొయ్యలకి అంతే.
అంతే టేస్ట్. మళ్ళీ కాస్త నూనె వేసుకుందాం దాంట్లోనే. ఏం బావా ఏమంటావు? మళ్ళీ కాస్త నూనె వేసుకొని ఇగో పచ్చిమిర్చి కాస్త వేగని అండి, ఇప్పుడే వేసినాం కదా, మళ్ళీ నూనె వేగినాక వేసుకున్నాం. కరివేపాకు ఉంటే బాగుంటుంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది, కానీ కరివేపాకు దొరకలేదు ఇక. కళ్యామాకు, కర్రీ లీవ్స్, ఇలా ఉల్లిగడ్డలు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఒక్కసారి వేసేయండి, ఏం కాదు, మళ్ళీ అట్లా వేసిండి అనుకున్నారు. ఓకేనా? అట్లా వేగిపోతాయి. ఇలా పచ్చిమిర్చి ఒకటేసారి వేసేసి మనం అడవిలో ఏం లేకుండా వండుకుంటే కూడా సూపర్ టేస్ట్ అవుతుంది. ఇంకో ఇట్లా మసాలాలే, ఆ మసాలా లేదు ఈ మసాలా లేదు అట్లా ఇట్లా ఏం లేదు, మన దగ్గర ఉన్న మసాలాలు తెచ్చుకోవాలి అంతే. ఎందుకు టేస్ట్ రాదు? ఇష్టంతో చేస్తే అంతైనా మంచి టేస్ట్ వస్తుంది. అడవిలో చేస్తున్నాం మళ్ళీ చూడు, ఎందుకు టేస్ట్ రాదు చెప్పు? మన ఇంట్లో ఏమేమి మసాలాలు ఉంటాయి అవే వేసి పొడి కట్టారు అంతే. పొడి కట్టి అలా వాడేస్తే అయిపోయాయి. ఏమన్నా కాస్త ఉల్లిగడ్డలు మంచిగా బ్రౌన్ కలర్ వేయగాలి, బంగారు రంగులో రావాలి. ఓకేనా? ఈ కింద అడుగంటుతుంది అనుకోరు, ఇక అది అట్లే అంటుకుంటుంది మనకి. ఇక ఫ్రై చేస్తున్నాం కదా, మళ్ళీ ఇంటికి పోయి దాన్ని క్లీన్ చేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు అంతలో మనం బియ్యం పోసుకున్నాం కదా, దానికి సంబంధించి బియ్యం కడిగి అట్లా సరిపడా నీళ్ళు వేసి కాస్త పెట్టేసుకుందాం పక్కకు. అది రొయ్యలు ఫ్రై అవ్వగానే అదే పొయ్యి మీద మనం రైస్ పెట్టేసుకున్నాం అనుకో, ఒక 3 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసుకుంటే ఖతం అయిపోతుంది. 10 నిమిషాలు ఆగి తినాల్సింది ఇక. ఓకేనా?
నేను నిన్న తీసుకున్నాం వాటర్, ఇవి 25 లీటర్ల క్యాన్ నిన్న తీసుకున్నాం, ఈరోజు వరకు వచ్చినాయి. మా మినరల్ వాటర్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టేస్ట్ ఉన్నాయి. వరంగల్లో టేస్ట్ ఉంది, మన హైదరాబాద్లో వేరే టేస్ట్. ఎందుకో తెలియదు మరి, మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ పెట్టండి. ఇవి తాగితే మినరల్ వాటర్ అసలు మినరల్ వాటర్ లాగా అనిపించలేదు నాకు అసలు. కనీసం మంజీరా వాటర్ ఉంటాయి కదా, అట్లా కూడా లేవు. ఇవి ఏంటంటే ఇక్కడ అట్లే ఉంటుంది అని అన్నారు. మరి అంతలోపు ఇది చూసుకోవాలి, అది మాడిపోతుంది. కాస్త అల్లం వెల్లిగడ్డ కాస్త ఎక్కువైంది ఇది. ఇట్లా అయింది కానీ టెన్షన్ పడకారు, అది మంచిగానే అవుతుంది టేస్ట్. ఆ కింద మనం ఫస్ట్ రొయ్యలు వేపుకున్నాం కదా, ఆ వేపుకున్న వల్ల అట్లా అయింది. కొద్దిగా లైట్గా పసుపు వేసుకోండి, ఎందుకంటే మనం ముందే ఇవి పసుపు వేసుకొని వేయించుకున్నాం కాబట్టి. సో లైట్గా వేసుకోండి, ఇవి ఎంత సరిపోతుంది. వేయించుకొని ఇలా పెట్టేయండి. ఇట్లా అల్లం వెల్లిగడ్డ మంచిగా వేగాల. మంచిగా టమాటాలు వేసుకొని కలుపుకోండి. ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే టమాటాలు మళ్ళీ పుల్ల పుల్లగా టేస్ట్ వేరే మారుతుంది. ఒకటే వేయండి చాలు. అంటే మీరు ఎన్ని తీసుకుంటారో ఆ రొయ్యలను బట్టి వేసుకోండి. మాకు అన్నీ వచ్చినాయి కాబట్టి మేము దానికి సరిపడా ఒక టమాటా వేసిన అంతే. అట్లా అంతలోపు మనం బియ్యంలో నీళ్ళు కొలిసి పోసుకుందాం. అట్లా అలా 2 గ్లాసుల బియ్యం వేసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి.
3.5 వేసుకున్నా, ఎందుకంటే బియ్యం కూడా నానతాయి కదా, మళ్ళీ నేను వంపుతున్నప్పుడు కొన్ని నీళ్ళు పడ్డాయి. సో 3.5 వేసుకున్నా అందుకే. మళ్ళీ అందులో బియ్యం వేసేయాలి కదా, తుడుచుకోవాలి, లేకుంటే బియ్యం ఖరాబ్ అవుతుంది. లేదంటే అలా పడే. ఉడికినాయా చూడాలి టమాటాలు, లైనాయి కదా, లైనే చూస్తారు కదా, కలుపుకోరు ఇట్లా మంచిగా. ఈ సిమ్లో పెట్టుకోవాలి ఇక పొయ్యి అంతా. రొయ్యలు వేసినాం కదా, మొత్తం రొయ్యలు సిమ్లో వేసుకోండి, పొయ్యి సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనియండి ఫస్ట్. ఇది మొత్తం సిమ్మే ఇక కదా. మంచిగా కొద్దిగా 2 నిమిషాలు ఉడికిన తర్వాత కారం గరం మసాలా వేసేసుకుందాం, సరిపోతుంది ఇక. వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి అంతే. రొయ్యలు రెడీ. ఇంకేముంటుంది ఇక, తర్వాత అన్నం పెట్టుకోవాలి అంతే. సింపుల్ అయిపోయాయి. మళ్ళీ బయట తినడము ఇవన్నీ పెద్ద ఖర్చు ఇక, నచ్చలేదు అంటాము, కారం లేదు. బయట ఎట్లుంటాయి కారాలు ఉప్పులు ఏముండవు. ఇది అన్నిటికంటే బెటర్ కదా మనం చేసుకుంటాం. కుక్కర్ మూత జాగ్రత్త పెట్టుకోవాలా. అలా పెట్టేసుకోగానే అది అయిపోగానే ఇది తీసి దాని మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టేసుకొని ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు ఆగినాం అనుకో, రెడీ అయిపోతుంది. వేడి వేడిగా మంచిగా తినవచ్చు రొయ్యల కూర, సారీ రొయ్యల వేపుడు. ఓకేనా? ఇక అంత అయిపోయేలోపు ఏం చేసుకోవాలి, ఇక మిగతా వేసుకున్న సామాను ఉన్నాయిగా, మన డబ్బు ఉందిగా, ఆ డబ్బాలో పెట్టేసుకోవాలి. మళ్ళీ ఎందుకంటే చీకటి అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. చీకటి అవుతుంది అంటే పురుగులు అవి ఇవి వస్తుంటాయి, ఇబ్బంది అవుతుంది. సో ఇక మన డబ్బాలో సామాను పెట్టేసుకుంటే అయిపోతుంది.
పసుపు అయిపోయింది, కారం ఒకటి ఉంది, గార్లిక్ పేస్ట్ అయిపోయింది, గరం మసాలా ఇది వేసుకోవాలి. పసుపు దీనిలో పెట్టేసుకుందాం, పురుగులు వస్తున్నాయి, మనం ముందే ఇట్లా మూత పెట్టేసుకొని అయిపోతుంది. ఏమంటావు బావా? ఏందో ఈ వంటలు ఏందో ఈయన కథ ఏందో అనుకుంటున్నా, అట్లా అవుతుంటుంది మళ్ళీ. చాలా ఇప్పుడు దాంట్లో చూసుకొని కారం వేసేసుకుందాం. మనకి ఎంత తింటామో అంత దాన్ని బట్టి కారం ఉప్పు మంచిగా చంపుకుందాం. చూసుకోవాలి, ఎందుకంటే రొయ్యలలో కారం వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి కాస్త. ఏం బాబా ఉప్పు కరెక్ట్ ఇది మంచిగా తింటావా? గట్టిగానే సరిపోవడం తింటా అంటావా?
సరిపోయాలి. గట్టిగా ఎవడు తిన కారం మిగిలితే కాదు కదా ఇది. గట్టిగా తిన్నే
సరే,
గట్టిగా తింటే ఉరికేసుకునేది బండ కలిసి
తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కావద్దంటావు. సరే, నీ మాట ప్రకారం నేను కొద్దిగా తక్కువనే వేసిన, మరి చూడు, మళ్ళీ తిట్టుకోవద్దు. మరి తక్కువైతే ఏం కాదు కానీ జర ఇక మళ్ళీ వేసుకోనికి ఏముంటుంది.
ఎక్కువైతే వేసుకోవచ్చు నువ్వు. తక్కువైతే తిట్టుకోవాలి, తక్కువైతే తిట్టుకోవాల్సిన అవసరం లేదు.
గరం మసాలా మామూలుగా వేసుకున్నా, మా బావ ఫేవరెట్ కారం. ఏమంటావు బావ మరి నచ్చినంత ఏమంటావా?
ఫేవరెట్ అని చెప్పి ఎంత మండేటట్టు చేయాలి.
వేసేసాడు. అబా అబా 1 2 3 చాలా. అమ్మా తర్వాత ఇవి కూడా పని అయిపోయింది, తీసి డబ్బాలో పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది కూడా చెప్పలేదు అనొద్దు మళ్ళీ, ఓకేనా? పోయి సెంటర్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పెట్టి ఇక ఆఫ్ చేసుకోవచ్చు. 10 minutes. ఇక మధ్యలో ఏం కలపాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మంచిగా ఉడకాలి. ఇక నూనెలో ఉడికిందంటే చాలు. ఇక మిగతా సామాన్లు తీసి మనం ఆ డబ్బాలో పెట్టేసుకుందాం. ఆయిల్ కూడా అవసరం లేదు కదా మనకు, ఆయిల్ ఇదంతా కారము అట్లా.
ఇట్లా కథ తీసుకుపోయి లోపల పెట్టేద్దాం అంతే. ఏమంటావా? లాస్ట్లో కొంచెం కొత్తిమీర, మంచి నాటు కొత్తిమీర, మస్తు స్మెల్ ఉంది ఇది అయితే. మనం ఇట్లాంటి కొత్తిమీర చూడక చాలా రోజులే. నేను ఊర్లో ఉన్నప్పుడు చూసిన ఇది ఇట్లా, మళ్ళీ ఈరోజు చూస్తున్నా. ఒక 20 సంవత్సరాలు అయి ఉంటుంది ఇట్లాంటి కొత్తిమీర చూసి స్మెల్. ఊర్లలో ఎట్లుంటుంది, మంచిగా పెంచుతారు, మంచిగా తక్కువ శాతం మంచిగా మసాలాలు వేసి పెంచుతారు కొందరు అయితే. ఇవాళ రేపు మొత్తం మసాలా అయిపోయింది అనుకో, కెమికల్స్ అయిపోయినాయి. కానీ కొందరన్నా మంచి వాళ్ళు ఉంటారు కదా, జర కెమికల్ వాడని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి సలాం కొట్టాలి కదా మనం మరి. అట్లా మంచిగా ఉన్నదంతా ఏరుకొని కాస్త కడుక్కోవాలి. కడుక్కొని మంచిగా చిన్నగా కట్ చేసి ఇక్కడ పెట్టుకుందాం. మంచిగా కట్ చేసుకుందాం ఇట్లా పెట్టుకొని కొత్తిమీర అందులో వేసుకుందాం. ఒకసారి మూత తీసుకొని కొంచెం జాగ్రత్త చూడాలి, ఎందుకంటే ఈ టైం సాయంత్రం టైం కదా. ఈ సాయంత్రం అయిందంటే ఈ పురుగులు వస్తాయి, ఈ పొలంలో నుంచి వచ్చే పురుగులు అవి వచ్చి పాడవుతాయి. జర చూసుకొని చేసుకోండి. ఇక చూడండి ఇట్లా చూసారా ఎట్లా అయింది, మంచిగా మంచిగా వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అట్లా పెట్టుకుందాం. అట్లా ఒక 2 నిమిషాలు మంచిగా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ లాస్ట్లో కొద్దిగా మసాలా కావాలనుకుంటే చల్లుకోవచ్చు. లేదు నాకు మసాలా ముందే వేసినాం కదా సరిపోయింది అనుకుంటే క్లోజ్ చేసి పక్కకు పెట్టేసేయాలి.
ఇక అన్నం పెట్టుకోవాలి. అన్నం అయ్యేలోపు మంచిగా ఇది ఆ కారము మసాలాలు అన్నీ ఆ ముక్కలకు పడతాయి, మంచి టేస్ట్ వస్తుంది. ఇక అన్నం కూడా అంతే, ఎంబటే అయిపోయింది కదా అని చెప్పి ఓపెన్ చేసి కుక్కర్ మూత ఓపెన్ చేసి తిన్నాం అనుకో, అంత గంజి గంజి ఉంటుంది. అట్లా కాకుండా ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మంచిగా తిన్నాం అనుకో, ఏమవుతుంది అంటే అన్నం పొడి పొడి వస్తుంది. అట్లా తినండి. ఎంబటే తీసి తిన్నాం అనుకో, అరే అన్నం ఏంద్రా మెత్తగా అయింది అది అని అనుకోవచ్చు. అట్లనే అవుతుంది మరి తొందర తీస్తే. ఏదైనా తొందర పడద్దు, నిదానంగా చేసుకోవాలి పని అంటారుగా. పరిగెత్తి పాలు తాగకంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిది అంటారు కాదు పెద్దలు, ఇంకో అందుకే అంటారు మరి అట్లా. అగో చందమామ, సూర్యుడు పోయిండు చందమామ, అక్కడ సూర్యుడిని చూపి బాబు, మస్తు ఉన్నది అది. అగో అక్కడ చూపాను, ఎట్లా ఉంది చూడు, మస్తు ఉంది కదా, సూపర్ వెదర్ సూపర్ ఉన్నది. అంటే వేడిగా ఉంది నేను కాదనను, బట్ సాయంత్రం టైంలో ఈ టైంలో ఇక్కడ చూస్తే మస్తు అనిపిస్తుంది. ఎవ్వరు లేరు, మంచి మెయిన్ రోడ్లో మంచి ఇట్లా చూడు, అది చూపి బాబు ఒకసారి చూడు. మన ఫ్రాంక్స్ గాడుతో ఇక్కడ ఇక వంట, అక్కడ వంట అయిపోతుంది, ఎవరైనా డిస్టర్బ్ చేసేటోళ్ళు లేరు మనల్ని. ఆ పక్కనే కిరాణా షాప్, ఏం కావాలంటే అది పోయి తెచ్చుకోవచ్చు. అట్లా మెయిన్ రోడ్ ఇది, ఏది మన ములుగు మెయిన్ రోడ్ అంటే Bogatha water ఫాల్స్కి. అండ్ ఛత్తీస్గఢ్ కూడా వెళ్ళొచ్చు అంటే ఇట్లానే చెప్పినుండే మేము Bogatha water falls పోయిన తర్వాత ఛత్తీస్గఢ్ ఇక్కడ నుంచే మెయిన్ రోడ్ అని చెప్పారు. సో అది కాకుండా భూపాలపల్లి తర్వాత ఛత్తీస్గఢ్ అట్లా వెళ్ళాలనుకుంటే కూడా ఇట్లా కూడా వెళ్ళొచ్చు ఛత్తీస్గఢ్. అట్లా ఆదిలాబాద్ నుంచే కాకుండా ఇట్లా కూడా వెళ్ళొచ్చు. రోడ్లు అయితే సూపర్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఏమంటావు బా, ఎట్లా మస్తులు మంచిగా ఉన్నాయి రోడ్లు అయితే.
మంచిగా ఉన్నాయి రోడ్స్.
ఈడు అట్లా చెప్తుండే అనుకున్నారు,
ఇప్పటి వరకు అయితే మనం పోయి వచ్చిన వరకు అయితే రోడ్స్ మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి కదా.
ఈవెన్ సింగిల్ రోడ్స్ అయినా కానీ బ్రాడ్గా ఉన్నాయి రోడ్స్, నీట్గానే ఉన్నాయి.
పెద్దగానే ఉంది, సింగిల్ అని కూడా కాదు, మంచిగా ఉంది రోడ్ అయితే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇట్లా ఈ వేలో ట్రై చేయండి, మస్తు ఉంటుంది ప్రకృతి, మస్తు ఎంజాయ్ చేస్తారు నేచర్ని అయితే. వెళ్తా వెళ్తా Bogatha చూసుకోవచ్చు. ఇంకోటి ఏదో ముత్యాల ధారణ బాగారు, ఇంకోటి ముత్యాల ధార ఉందంట. లక్నవరం కూడా ఉంది, కానీ మాకు టైం లేదు, టైం లేక మేము పోలే. టైం ఉంటే మేము లక్నవరం కూడా పోయేటోళ్ళం, మంచిగా ఉంటుంది లక్నవరంలో కూడా. బోటింగ్ ఉంటుంది, ఇప్పుడు ఇస్తారో ఇయ్యలేదో తెలియదు కానీ మంచిగా ఉంటుంది. ఒకసారి ఉంటే పోయి రండి. అంటే ఎవరన్నా ఛత్తీస్గఢ్ వెళ్ళే వాళ్ళు ఈ ఉంటుంది కదా, ప్లాన్ చేసుకుంటారు కదా ఈ టైంలో రైనీ సీజన్లో వాటర్ ఫాల్స్ చూడాలి అనే ఒక షోకు ఉంటుంది కొంతమందికి. ఆ షోకు ఉన్న వాళ్ళు పోయి చూసి రావచ్చు. వాటర్ ఫాల్స్ వెళ్ళొచ్చు. ముత్యాల ధార వాటర్ ఫాల్స్ కూడా బాగుంటుంది, Bogatha water falls కూడా బాగుంది. ముత్యాల ధార వాటర్ ఫాల్స్ ఏంటంటే ఇంకా హైట్స్లో ఉంటుంది అన్నట్టు, హైట్స్ నుంచి వాటర్ కింద పడుతుంది, అది కూడా మస్తు ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఛత్తీస్గఢ్ అట్లా కూడా వెళ్ళిపోవచ్చు. అట్లా వెళ్ళి మళ్ళీ పూణే, అంటే పూణే అంటే ఇట్లా లాంగ్ అయితే ఉండొచ్చు, బట్ ఛత్తీస్గఢ్ రోడ్ అయితే దగ్గర ఇక్కడ నుంచి. అది చలో చూద్దామా మనది ఎంతవరకు వచ్చిందో రొయ్యలు.
రొయ్యలు రొయ్యలు అమ్మా మంచిగా అయిపోయింది రొయ్యలు. ఏం బావా ఎట్లున్నది? మంచిగా ఇట్లా అయింది కదా. ఇక ఇంకా కొద్దిసేపు పెట్టుకుందాం, ఇంకొక నిమిషం నుంచి 2 నిమిషాలు పెట్టేసి ఆఫ్ చేసుకుందాం పోయి. ఎందుకంటే రొయ్యలు దొడ్డుకుని ఆఫ్ చేసేసి గతం రైస్ పెట్టేసుకుందాం. రైస్ పెట్టి ఒక 2 విజిల్స్ పెట్టేసుకుంటే, సారీ 3 విజిల్స్ పెట్టేసుకొని ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఇక చంపుడు చంపాలి. ఇక రొయ్యల కూర వేడి వేడి అన్నం, దానికంటే అద్భుతం ఏం దొరుకుతుంది మనకు బయట?
ఫ్రెష్గా గోదావరిలో పట్టి
గోదావరి నదిలో ఫ్రెష్ వాటరు, ఫ్రెష్ రొయ్యలు, పెద్ద రొయ్యలు మళ్ళీ ఇంత ఇంత ఉన్నాయి. టైగర్ ప్రాన్స్ అంటారు కదా, ఇంత ఇంత దొడ్డు ఉంటాయి, మస్తు ఉన్నాయి అవి. చలో రొయ్యలు అయిపోయింది, ఇంకా దింపుకొని కింద పెట్టుకుందాం. ఇక ఇట్లా పెట్టుకుందాం, ఏం కాదు, జర మట్టి ఉంది అయినా కూడా చూసుకుందాం. కుక్కర్ విజిల్స్ పెట్టుకుందాం. ఇక కుక్కర్ 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఖతం అన్నం అయిందంటే కేల్కతం దుకాణం బంద్.
3 విజిల్స్ హై ఫ్లేమ్లోనా? లో ఫ్లేమ్.
అంటే 2 విజిల్స్ హై ఫ్లేమ్ పెట్టుకోండి, ఇంకో విజిల్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, సరిపోతుంది. ఇక అంటే అది వాళ్ళ కుక్కర్ని బట్టి ఉంటుంది, ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలా పనిచేస్తుంది. ఈ కుక్కర్ మాత్రం ఇక కొద్దిగా వాటర్ అందులో ఉండిపోతుంది. నిన్న 3 విజిల్స్ అనుకున్నాం కానీ కాలే అట్లా.
చాలా అన్నం కూడా రెడీ అయిపోయింది. నేను వీడియో తీయలేకపోయినా, సో అందుకే ఇమేజెస్ పెట్టిన. కానీ మస్తు అయింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తిని టేస్ట్ ఎట్లుందో కామెంట్ చేయండి చేసిన తర్వాత. ఓకేనా? Bye friends.